Hi friends, welcome back to my channel Anu the house wife world. ఇవాళ ఏంటంటే ఏఎంబి మాల్కి వెళ్ళామన్నమాట. మేము ఎప్పుడు కానీ సాటర్డే సండేనే వెళ్ళడానికి కుదురుతుంది, ఎందుకంటే ఆ రోజే కదా అందరు ఇంట్లో ఉంటారు. ఆ సాటర్డే సండే వెళ్తాము. ఈసారి ఏంటంటే కావాల్సుకొని ఎప్పుడు వెళ్ళినా పార్కింగ్ దొరకట్లేదు, అందుకే కావాల్సుకొని ఈసారి ఏంటంటే మండే వెళ్ళాం. మండే వెళ్ళడం వల్ల కొంచెం పార్కింగ్ కూడా చాలా ఫాస్ట్గా దొరికింది, వెళ్ళగానే దొరికిందనమాట. ఎప్పుడైనా సాటర్డే సండే వెళ్తే ఏమవుతుందంటే అస్సలు దొరకదు. ఒకసారి రిటర్న్ వెళ్ళిపోయిన రోజులు కూడా ఉంటాయన్నమాట. పార్కింగ్ దొరకకపోతే ఎక్కడ పెట్టేస్తాం, బయట పెడితే ఏంటంటే ఏం మళ్ళీ ఎవరైనా గీసేస్తారు, ఏమన్నా అవుతుందేమో అని బయట పెట్టకుండా వెళ్ళిపోతాం అనమాట. ఇంకా నెక్స్ట్ వెళ్ళగానే కాంపాక్ట్ తీసుకుందామని వెళ్ళాను. తను ఏంటంటే ఒక కాంపాక్ట్ 900 చెప్పింది. అదేదో నాకు ఆన్లైన్లో తక్కువ అనిపించింది, సో అందుకే అక్కడ తీసుకోలేదన్నమాట. జస్ట్ చూసి వచ్చేసాను. తను నాకు చూపించిన షేడ్ కూడా నచ్చలేదు యాక్చువల్గా, సో అందుకే నేను ఇంకా బయటకు వచ్చేసిన. ఇంకా నెక్స్ట్ మ్యాక్స్కి వెళ్ళాం అనమాట. నేను ఎప్పుడు కానీ మ్యాక్స్లోనే తీసుకుంటా పిల్లలకి. ఏంటంటే రేటు కూడా నార్మల్గా ఉంటుంది, అలాగే క్వాలిటీ కూడా సూపర్గా ఉంటుంది మ్యాక్స్లో. సో అందుకే ఎప్పుడు వెళ్ళినా మ్యాక్స్కే వెళ్తాను. మ్యాక్స్లో ఏంటంటే రీజనబుల్ రేట్స్ ఉంటాయి, అలాగే క్వాలిటీ కూడా బాగుంటుంది. మీరు ఎవరన్నా ఇంతవరకు మ్యాక్స్లో కొన్నారా చెప్పండి. మ్యాక్స్ అంటే ఎవరికి ఇష్టము? నాకు ఎన్ని షాప్స్కి వెళ్ళినా మ్యాక్స్కి వెళ్తేనే సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట. బాగుందా?
100 రూపీస్ ఆఫ్.
బాగుంది ఇది.
ఇదే బాగుందని చెప్తాను. కొంచెం
ఇది అస్సలు మా పాపకి ఏంటంటే ఈ ఎల్లో కలర్ డ్రెస్ నచ్చిందంట, నాకు అస్సలు నచ్చలేదు. మా పాప ఏంటంటే అది తీసుకో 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 అంటుంది. వాళ్ళు తీసుకున్నప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా తీసుకుంటారు, నేను తీసుకుంటే మాత్రం అయిపోయిందా మమ్మీ అయిపోయిందా మమ్మీ అంటుంటారు. ఎందుకు వాళ్ళు తీసుకున్నప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా ఉండాలి. ఎంతసేపు వెతికినా ఓకే అమ్మ ఇది తీసుకో ఇది తీసుకో అని అనమాట. ఇంకా నాది అయిపోగానే ఇంకా వాళ్ళు కూడా తీసుకోవడం స్టార్ట్ చేస్తారనమాట. చూడండి, ఇదా ఇది బాగుందారా?
బాగుంది.
ఏం బాగుంది ఇది?
నీకేం నచ్చితే?
నాకు అస్సలు నచ్చలేదు.
నీకేం నచ్చదు? గంట సేపు చేస్తావు మమ్మీ. 6 అవుతుంది, 5.
బాగుంది అది. వస్తుంది నీకు అది. ఎందుకంత
చిన్నగా ఉంది, పొట్టిగా ఉందన్న.
ఏయ్ రా అంటున్నావేంది వాడిని? వస్తుంది అది నీకు.
బాలే కలర్.
13 to 14 చాలు,
ఇదే 13 14.
పెట్టుకో. 13 to 14, ఇంకొంచెం పెద్ద, 15 to 16.
ఉందా 15 to 14? 15 to 16, sorry.
15 to 16 దానికి.
మరి మా పాపకి ఏంటంటే చాలా హైట్ పెరిగిపోయింది. జస్ట్ 12 ఇయర్స్ తనకి. కాకపోతే 12 ఇయర్స్కే తను చాలా హైట్ ఉంది. 15 to 16 years size తీసుకోవాల్సి వస్తుందన్నమాట. Are you comfortable? అటు రెండు డాడీ దగ్గరికి పంపు. కానీ బాగున్నాయి రా ఇవి,
నేను ఇది మన
నాకైతే నచ్చినాయి.
ఇంకోసారి అమ్మ ఇంకో
లూజ్ ఉందా? కలర్ సెట్ అయిందా చూసుకో, మిర్రర్లో చూసుకో.
చీ బాలే.
ఎక్సెస్ ఓకేనా? వేసుకొని చూడు పైనుంచి, ఏం కాదు.
సైజ్ వస్తుంది.
ఎట్లా ఎట్లా తెలుస్తుందిరా నీకు? పిల్లలు ఏంటే చిన్న పిల్లలు, కాకపోతే పొడుగు అయిపోయేసరికి ఏ సైజ్ తీసుకోవాలని అర్థం కాకుండా ఉంది. అది షర్ట్ ఇంటికి తీసుకెళ్ళిపోయినాక ఎంత లూజ్ ఉందంటే మా వారికి వస్తుందన్నమాట ఆ సైజు. యాక్చువల్గా అంత లూజ్ ఉంది. ఎక్సెస్ తీసుకున్నా కూడా లూజే ఉంది. బాగుంటుంది. ఉంది ఫ్లోరల్ది, ఫ్లోరల్ టీ షర్ట్ బాగుంటుంది. పెట్టుకో, ముక్కుకు పెట్టుకో ఒకసారి, ఏం కాదు.
చిన్న సైజు లేవా అందులో?
చూడు, అది చాలా పెద్దగా ఉంది. 13 to 14 చూడు ఇప్పుడు మరి. ఛీ. బాగుంది, కాకపోతే ఇంతవరకు ఎప్పుడు అట్లా వేసుకోలేదు కదా.
13 14.
ఉండని, 15 to 16 తీసుకో. ఉండని, 15 16. ఇద్దరం బ్లాక్ అండ్ బ్లాక్.
అక్కడ ఏంటంటే ఒక యూట్యూబర్.
ఇంకా షాపింగ్ చేయడం అయిపోయింది. నేను మా పాప ఇద్దరం నించొని ఏమో చూస్తూ ఉన్నాము. చూస్తుంటే తన పేరు కవిత అనమాట. తనకు కూడా ఛానల్ ఉంది, కవిత మ్యూజిక్ వరల్డ్ అని. అయితే తను వచ్చి నన్ను గుర్తుపట్టి, మీకు ఛానల్ ఉంది కదండి, నేను మిమ్మల్ని గుర్తుపట్టానని చెప్పింది. చాలా సంతోషంగా అనిపించింది నాకు కూడా. ఇంకా కాసేపు మాట్లాడుకొని రిటర్న్ అయిపోయామన్నమాట. యాక్చువల్గా ఏంటంటే మేము వచ్చింది ఎప్పుడో 5, 5:30కి వస్తే మేము వెళ్ళేసరికి 7, 7:30 అయిపోయింది అనుకుంటా. బయటకు వచ్చి చూసేసరికి అబ్బాయి ఇంత చీకటి అయిపోయింది అనిపించింది నాకైతే. లేట్ అయిపోయింది కదా, లోపల ఉంటే అర్థమే కాలేదని మేము అనుకుంటూ ఉన్నాం అనమాట.
ట్రాఫిక్ మాత్రం విపరీతంగా ఉంటుంది ఎప్పుడు వెళ్ళినా కూడా. ఇది ఏంటంటే ఇనార్బిట్ అనమాట, మీతో షేర్ చేసుకుందామని షేర్ చేసుకుంటున్నా. యాక్చువల్గా మేము వెళ్ళిన సండే రోజు మేము వెళ్ళినప్పుడు ఏంటంటే విపరీతమైన ట్రాఫిక్కి లోపలికి వెళ్ళి మాకు పార్కింగ్ దొరకలేదని చెప్పి రిటర్న్ వచ్చినాం అనమాట. ఎంతసేపు తిరిగినామంటే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ వరకు పార్కింగ్ కోసం తిరిగినాము. కానీ పార్కింగ్ దొరకక ఎంతసేపు తిరిగి తిరిగి రిటర్న్ అయిపోయామన్నమాట. అదే అనిపించింది, ఎప్పుడు సండే కానీ సాటర్డే కానీ రావద్దని ఫిక్స్ అయ్యా. ఇంకా నెక్స్ట్ డే ఏఎంబి మాల్కి వెళ్ళినా కదా, ముందు చూపించాను, అదే అనమాట. అస్సలు దొరకక రిటర్న్ వచ్చేసామన్నమాట. మీకు ఎప్పుడన్నా ఇలాంటి ఎక్స్పీరియన్స్ అయిందా? నాతో షేర్ చేసుకోండి. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.